గండి వెంకటరమణ.
ఏ గ్రామం చెందినవారమ్మా?
సామర్లకోట.
సామర్లకోట అమ్మ. అయితే ఇక్కడ స్థానికులైన దౌలూరు దొరబాబు గారు, అలాగే 2 సార్లు పోటీ చేసి గెలిచిన నిమ్మకాయల చిన్నబాబు గారు పోటీ చేస్తున్నారు. ఎవరు వస్తారనుకుంటున్నారు?
ఏమో అమ్మ, పరిపాలన మరి ఎలా ఉంటుందో.
అదే ఆల్రెడీ 2 సంవత్సరాలుగా 2 సార్లు గెలిచారు.
ycp బాగానే చేసిందండి.
అంటే ఆల్రెడీ ఇక్కడ నిమ్మకాయల చిన్నబాబు గారు 2 సార్లు గెలిచారు. ఇంకో ఛాన్స్ ఇస్తారా లేకపోతే కొత్తగా స్థానికులైన వచ్చిన దొరబాబు గారు ఛాన్స్ ఇస్తారా?
ఇద్దారని అనుకుంటున్నాం మరి.
దొరబాబు గారు ఇస్తారమ్మా. అయితే మరి జరిగిన 5 సంవత్సరాల పరిపాలన మీరు ఏమైనా లబ్ధి పొందారమ్మా?
పొందాం.
ఏమైనా వచ్చినాయమ్మా మీకు?
రుణమాఫీలు వచ్చాయి.
రుణమాఫీ వచ్చినాయమ్మా?
డ్వాక్రాలు, పెన్షన్ ఆయనకు వస్తుంది.
పెన్షన్లు వస్తున్నాయమ్మా? ఆయనకు వస్తుందమ్మా. అంటే జరిగిన చంద్రబాబు పరిపాలనలో, జగన్ పరిపాలనలో పెన్షన్ ద్వారా ఏమైనా మార్పు చెందిందమ్మా?
మార్పు అంటే మారే కొద్ది పెంచుతున్నారు అంతే అమ్మా.
అంటే ఆ పరిపాలనలో మీరు ఎండల నుంచి వెళ్ళి తీసుకునేవారమ్మా. మరి ఈ పరిపాలన వచ్చిన తర్వాత మరి ఇంటికి వచ్చేస్తున్నారు.
ఇంటికి వచ్చేస్తున్నారు.
అది మరి దానికి దీనికి ఏమైనా డిఫరెన్స్?
డిఫరెన్సే, ఇంటికి వచ్చేస్తున్నారు కదా.
ఇంకేం పిల్లలకి ఏం పిల్లలు ఏం లేరమ్మా మీకు?
లేదు, పెద్దవాళ్ళు.
పెద్దవాళ్ళమ్మ. అయితే ఇప్పుడు కాకినాడ ఎంపీ తరపున చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారమ్మా. పైన ఎంపీ తరపు మనకి ఇక్కడ సామర్లకోటకి తెలుగు janasena అలాగే ysrcp పోటీ చేస్తున్నారు. మరి janasena వస్తే బాగుంటుందా లేకపోతే ysrcp చలమలశెట్టి సునీల్ గారు వస్తే బాగుంటుందా?
వైఎస్ఆర్ వస్తే బాగానే ఉంటుంది.
అంటదమ్మా. అయితే జగన్ గారి పరిపాలనకి చంద్రబాబు పరిపాలనకి ఏమైనా డిఫరెన్స్ చెప్తారమ్మా మీరు?
మరి మనకు తెలియదమ్మా, డిఫరెన్స్ ఏం మనకు తెలియదు.
అయితే ఇంకో 5 సంవత్సరాలు ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరు వచ్చినా మనకి ఏముందమ్మా, ఎవరు వచ్చినా వాళ్ళ పరిపాలన వాళ్ళు చేస్తారు, మనం పొందుతాం అంతే. ఎవరు వచ్చినా పర్లేదు.
సరే, thanks sir.
నా పేరు తాతాజీ.
సరేనా సార్, మీ పేరు?
నా పేరు తాతాజీ.
తాతాజీ అన్న. ఏ గ్రామం చెందినవారన్న?
సామర్లకోట.
సామర్లకోట అన్న. అయితే ఇక్కడ స్థానికులైన దౌలూరు దొరబాబు గారు అలాగే మన tdp తరఫున నిమ్మకాయల చిన్నబాబు గారు పోటీ చేస్తున్నారన్న. మరి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారన్న?
దొరబాబు గారు స్థానికుడు కాబట్టి ఆయన వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
అంటే జరిగిన 5 సంవత్సరాలు నిమ్మకాయల చిన్నబాబు గారు ఆల్రెడీ 10 సంవత్సరాలు చేశారు. ఆయన పరిపాలన ఏమైనా నచ్చిందన్న మీకు?
రాజప్ప గారు చేసే డెవలప్మెంట్ ఆయన చేయకపోవడం ఏమీ లేదు. ఆయనకి మంచి పేరే ఉంది, చెడ్డ పేరు ఏం లేదు. అయితే ఈయన ఎప్పటి నుంచో ఇంచుమించు 20 సంవత్సరాల బట్టి నుంచి రాజకీయంలో ఉన్నారు కాబట్టి దొరబాబు గారు వస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
బాగుంటుంది అన్న.
ఆయనకు కూడా ఇప్పుడు వచ్చి ఏ పార్టీ కూడా అవకాశం లేదు. ఫస్ట్ ycp వాళ్ళు సీట్ ఇచ్చిన మూలన ఆయన వస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
అయితే జరిగిన 5 సంవత్సరాలు జగన్ గారి పరిపాలనలో మీకు ఏమైనా లబ్ధి పొందారన్న?
మా పిల్లలకైతే ఒకడికి వచ్చింది అమ్మఒడి, ఇంకా ఏం లేదు అంతే.
ఇంకేం రాలేదన్న. పెన్షన్ పెద్దవాళ్ళకి అలాంటివి చెయ్యొద్దా డాక్రా?
పెన్షన్ గట్రా ఎవరు లేరు మన ఇంట్లో, చెయ్యొద్దు కూడా ఎవరికి ఇవ్వలేదు.
అయితే ఇప్పుడు కాకినాడ ఎంపీ తరఫున చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారన్న,
సునీల్ గారు అంటే కష్టం మరి, సునీల్ గారు చెప్పలేం.
చెప్పలేమన్న. అంటే అక్కడ janasena ysrcp పోటీ కదన్న. janasena వస్తుంటారు, అయితే ysrcp వస్తుంటారు.
janasena వస్తుంది అనుకుంటున్నాను ఎంపీకి అయితే మాత్రం.
janasena వస్తుంది, ఎంపీ janasena వస్తుంది కదా.
సునీల్ గారు పోటీ చేశారు కానీ ఇప్పుడు వచ్చి విజయం పొందింది ఏం లేదు.
అయితే ఈసారి ఏమైనా జనాలు ఏమైనా అనుకుంటే రావచ్చు, లేకపోతే చెప్పలేం, కష్టం.
అంటే సునీల్ గారు చాలా పెద్ద పేరు కదా అన్న, అంటే చాలా మంచి పతనం
పేరున్నా కానీ ఆయన నెగ్గి టీంలో ఎప్పుడూ ఉండలేదు. ఉన్నా కానీ అపోజిషన్ టీంలోకి మారేవారు. ఇంకా అలాగే అటు ఇటు జంప్ చేసే వాళ్ళని పెద్దగా ప్రజలు లైక్ చేయరు కాబట్టి కొద్దిగా చెప్పలేం, డౌట్.
అంటే ఇప్పుడు స్థానికుడికి ఇక్కడ ఈ పెద్దాపురం నియోజకవర్గంకి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
దొరబాబు గారే పాపం ఆయనకి ఎప్పుడు చాలా అవుతుంది కదా, ఒక 20 సంవత్సరాల బట్టి నుంచి రాజకీయంలో ఉన్నారు.
దొరబాబు గారు వస్తారు.
ఆయనకి ఎటువంటి అవకాశం ఇవ్వలేదు, ఏ పార్టీ కూడా ఇప్పుడు వచ్చి సీట్ ఇవ్వలేదు. అలాంటిది జగన్ గారు ఇప్పుడు సీట్ ఇచ్చారు కాబట్టి ఆయన నెగ్గితేనే బాగుంటుందని అనుకుంటున్నాను మేము, వస్తేనే బాగుంటుంది.
అలాగే సీఎం తరపున మరి ఇప్పుడు మన తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు కలిసి ఎన్డీఏ పార్టీకి కూటమి చేస్తున్నాయన్న. మరి జగన్ ఆపోజిట్ లో దిగుతున్నారు. మరి ఇంకో 5 సంవత్సరాలు ఎవరికి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అది మనం గెస్ చేయలేం కదా, ప్రజల ఆలోచన బట్టి ఉంటుంది.
ప్రజ మీ అభిప్రాయం ఏముంటుందండి?
అటు ఇటు కూడా ఉంది, 50-50 ఛాన్సెస్ ఉంది.
Thanks.
తులసి అండి.
తులసి అమ్మ, గణపతి నగర్ చెందిన వాస్తవ్యం మీరు.
గణపతి నగర్ అండి.
మరి ఇప్పుడు ఇక్కడ సామర్లకోట నుంచి మన మండలం తరపున దౌలూరు దొరబాబు గారు అలాగే నిమ్మకాయల చిన్నబాబు గారు పోటీ చేస్తున్నారు. మరి ఎవరు వస్తారనుకుంటున్నారు మీరు?
దౌలూరు దొరబాబు గారు అనుకుంటున్నామండి.
దౌలూరు దొరబాబు గారు వస్తారనుకుంటున్నారు. అయితే ఇప్పుడు జరిగిన 5 సంవత్సరాల పరిపాలన మీకు ఏమైనా లబ్ధి పొందారమ్మా నవరత్నాల ద్వారా?
ఆయన వల్ల నష్టపోయిందంటూ ఏమీ లేదండి, లాభం పొందిందంటూ లాభం చాలా మట్టుకు మాకు కాకపోయినా మిగతా వాళ్ళందరికీ కూడా చాలా లాభం వచ్చింది. ముసలి వాళ్ళకి అది బాగానే ఉందండి. వాళ్ళ ఇంటింటికి వెళ్లకుండా ఫంక్షన్లో ఇంటికి వచ్చి ఇచ్చేలాగా బాగానే ఉందండి. కాకపోతే మా మధ్య తరగతి వాళ్ళకంటే నిత్యావసర వస్తువుల గురించే కొంచెం ఇదిగా ఉందండి. వాటి మీద కూడా కొంచెం శ్రద్ధ పెడితే చాలండి, ఇంకేం అక్కర్లేదండి మాకు.
మీకు పిల్లలు ఉన్నారమ్మా?
ఇద్దరు పిల్లలండి. మాకు అమ్మబడి వస్తుందండి.
అమ్మ కూడా వస్తుందమ్మా.
వస్తుందండి.
ఇంకా ఏమైనా స్కూల్ ద్వారా నాడు నేడు ద్వారా ఏమైనా అభివృద్ధి చెందారంటారా?
మా అబ్బాయి ఒక అబ్బాయి అయితే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాడు, ఒక అబ్బాయి ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నాడు అండి. ప్రైవేట్ స్కూల్ బాగానే ఉందండి, గవర్నమెంట్ స్కూల్లో కూడా బాగానే చెప్తున్నారండి. మనం అదే కొంచెం ఇంకా డెవలప్ బాగుంటుందని చెప్తున్నాం.
చేస్తే బాగుంటది అనుకుంటున్నారు.
ఫుడ్ విషయంలోనే అండి, ఫుడ్ బాగుంటలేదని పిల్లలు తినట్లేదండి. స్కూల్లో పిల్లలు ఏ పిల్లలు కూడా తినట్లేదండి. ఆ ఫుడ్ వల్ల ఫుడ్ కి నుంచి కొంచెం కేర్ తీసుకుంటే చాలండి.
అలాగే మరి ఇప్పుడు కాకినాడ మనకి ఎంపీ తరపున చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు. ఆయన గురించి మీరు ఏమన్నా?
ఆయన అంటే ఎప్పుడు తెలియదండి ప్రస్తుతానికి. ఆయన ఈ దౌలూరు దొరబాబు గారి తరపునే కాబట్టి ఎవరు వచ్చినా పర్వాలేదు.
అయితే పైన మరి తెలుగుదేశం, బీజేపీ, janasena కలిపి మూడు జగన్ గారు పోటీగా పోటీ చేస్తున్నారు ఎన్డీఏ కూటమి కింద. మరి జగన్ గారు ఏమైనా తగ్గుతారంటారా లేకపోతే గెలుస్తారంటారా?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే YSRCP రేటింగ్ లో ఉందండి.
గెలుస్తారు.
మిగతా పార్టీల గురించి అయితే తెలియదండి.
మీ మద్దతు ఎవరికి ఇస్తారమ్మా? జగన్.
జగన్మోహన్ రెడ్డి గారికి.
Thanks అమ్మా.
Please subscribe Dot News.